ఇరవై ఒక్క వందల కోట్లు ఇచ్చింది అధ్యక్ష ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి ఇరవై ఒక్క వందలు అదే మరి మనకు ఒక ఇరవై ఒక్క రూపాయలు గుడిచేద మనసు లేదా మరి ఎందుకు అధ్యక్ష వాళ్ళని అడగొద్దు అందుకే అంటా ఉన్నా అధ్యక్ష అడగాలి అడిగితేనే మరి అమ్మైనా అన్నం పెడుతుంది అధ్యక్ష అధ్యక్ష ఐదు ట్రిలియన్ ఎకానమీ అని పిఎం అంటున్నారు మరి మన సీఎం ఏమో వన్ ట్రిలియన్ ఎకానమీ అంటున్నారు వన్ ట్రిలియన్ ఎకానమీ అంటే ఏంటిది అధ్యక్ష భట్టి గారు కూడా బడ్జెట్ స్పీచ్ లో చెప్పినారు డెప్టీ సీఎం గారు వన్ ట్రిలియన్ డాలర్స్ అంటే అధ్యక్ష ఇవ్వాలి ధరల్లో తీసుకుంటే ఎనభై ఎనిమిది లక్షల కోట్ల అధ్యక్ష ఇవాళ మన అసెంబ్లీ మన అసెంబ్లీ అంటున్నాం మన్నించాలి మన రాష్ట్రం యొక్క జిఎస్డిపి సైజ్ చూసుకుంటే మనం ప్రస్తుతం పదహారు లక్షల కోట్ల కాడున్నాం గ్రోత్ రేట్ చెప్పారు జిఎస్డిపి గ్రోత్ రేట్ టెన్ పాయింట్ వన్ పర్సెంట్ అని చెప్పారు బడ్జెట్ స్పీచ్లో మరి అదే రేటు ఉంటుంది అనుకుంటే అధ్యక్ష మరి ప్రస్తుత ధరల ప్రకారం అయితే పదిహేడు ఏళ్ళు కానీ స్థిర ధరల ప్రకారం అయితే ముప్పై ఐదు ఏళ్ళు పడుతుంది అధ్యక్ష కానీ గారు చెప్పినప్పుడేమో రెండు వేల ముప్పై కల్లా దీన్ని సాధిస్తాం వన్ ట్రిలియన్ ఎకానమీ అన్నారు ఎట్లా సాధిస్తారో దయచేసి ఆ సీక్రెట్ మాకు కూడా చెప్పాలని చెప్పి కూడా నేను వారిని కోరుతా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష అటు కేంద్ర సర్కారు ఇటు రాష్ట్ర సర్కారు అధ్యక్ష ఇద్దరు కూడా నినాదాలు ఘనం అధ్యక్ష విధానాలు మాత్రం శూన్యం కొటేషన్లు అధ్యక్ష బడ్జెట్ స్పీచ్లో అక్కడ ఇక్కడ కొటేషన్లు పుష్కలం అలొకేషన్లు మాత్రం నిష్ఫలం అధ్యక్ష ఇక మన దగ్గర చెప్తారు అధ్యక్ష బడేబాయ్తో మాషాల్లా అంటే చోటేబాయి శుభాన్ అలా అన్నట్టుంది అధ్యక్ష మన పరిస్థితి రోజు రెండు బడ్జెట్లు చూస్తే పీఎం ఏమో రెండు కోట్ల ఉద్యోగాలు అన్నారు సీఎం ఏమో రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు ఇద్దరు వెళ్ళలే అధ్యక్ష అధ్యక్ష పీఎం ఏమో రెండు వేల ఇరవై రెండు నాటికి అందరికి ఇండ్లు ఇస్తానన్నారు అధ్యక్ష సీఎం ఏమో పోయిన బడ్జెట్లో చెప్పిన అధ్యక్ష జూన్లో నాలుగున్నర లక్షలు ఇండ్లు ఇస్తామన్నారు అధ్యక్ష అందులో మా దళిత సోదరులకు గిరిజన సోదరులకు ఐదు లక్షలు కాదు ఆరు లక్షలు ఇస్తామన్నారు అధ్యక్ష మళ్ళీ సంవత్సరం తర్వాత కూడా మెచ్చుకోవాలంటైంది అధ్యక్ష అదే స్పీచ్ మళ్ళీ ఏపీ నాలుగున్నర లక్షల ఇల్లు అన్నది మళ్ళీ చెప్పిండ్రు మళ్ళీ అదే మాట చెప్పిండ్రు ఇంకా ఈసారి ఎస్సీఎస్టీలకు వన్ లాక్ తగ్గించి చెప్పినారు నేను డెప్యూటీ సీఎం గారిని కోరుతా ఉన్నా అధ్యక్ష ఒక లక్ష ఏదైతే తగ్గించారో దయచేసి నేను డిప్యూటీ సీఎం గారిని అడుగుతా ఉన్నా మీరు పెద్దలు మల్లికార్జున్ ఖార్గే గారిని ఇక్కడికి ఆహ్వానించి చేవెల్ల ఎస్సీఎస్టీ డిక్లరేషన్లో భాగంగా మీరు చెప్పిందే అది ఎస్సీఎస్టీలకు గృహ నిర్మాణానికి ఇందిరమ్మ ఇంటికి ఒక లక్ష ఎక్కువ ఇస్తామని చెప్పారు దయచేసి రీఅప్రాప్రియేట్ చేయండి ఖచ్చితంగా ఆరు లక్షలు అని మీరు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని చెప్పి మా పార్టీ తరఫున అడుగుతా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష పిఎం వైబ్రెంట్ గుజరాత్ అన్నారు సీఎం రైజింగ్ తెలంగాణ అంటున్నారు పిఎం ఒక వంద ఇరవై ఐదు లక్షల కోట్లు అప్పు చేసిండ్రు సీఎం ఒక లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల అప్పు సంవత్సరంలో మాత్రం చేసిర్రు అధ్యక్ష అధ్యక్ష పిఎం ప్రతి ఖాతాలో పదిహేను లక్షలు అన్నారు సీఎం ఏమో ప్రతి ఖాతాలో పదిహేను వేలు అన్నారు రైతులకి ఇద్దరు వేయలే అధ్యక్ష అధ్యక్ష ఈస్ట్ మనం కలర్ లో సినిమా మాత్రం బాజు పెట్టారు అధ్యక్ష కానీ తెలంగాణ ప్రజలకు అటు కేంద్ర బడ్జెట్తో ఇటు రాష్ట్ర బడ్జెట్తో ఒరిగింది మాత్రం సున్నా అధ్యక్ష అధ్యక్ష కేంద్రంతో సఖ్యత అన్నారు సత్సంబంధాలు అన్నారు మరి నేను అడుగుతా ఉన్నా అధ్యక్ష ఈ సఖ్యతతో సత్సంబంధాలతో ఏం సాధించారో కూడా దయచేసి మీరు చెప్పండి రాష్ట్ర ప్రజలకు వివరించండి అని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష పెద్దలు చెప్తారు సత్యం వధ ధర్మం చెర సత్యన్న వచనం శ్రేయ సత్యం జ్ఞానం హితం భవేత్ అంటే సత్యమే మాట్లాడాలి ధర్మాన్ని అనుసరించాలి అని చెప్తారు అధ్యక్ష కానీ మరి లోకంలో అసత్యం అబద్ధాలు విజృంభిస్తున్నప్పుడు హడ్డు అదుపు లేకుండా విచ్చలవిడిగా చెప్తున్నప్పుడు మౌనంగా ఉంటే అధ్యక్ష మనం కూడా అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం నిజం నిలకడ మీద తేలుతుంది అనుకుంటే మరి అందరం ములుతాం అధ్యక్ష ఇవాళ నిజం నిమ్మలంగా నిద్రలేసే లోపల అబద్ధం అబద్ధం అని అబద్ధం అంతరిక్షాన్ని కూడా గుర్తొచ్చే పరిస్థితి అధ్యక్ష అధ్యక్ష అందుకే అధ్యక్ష అబద్ధాన్ని అబద్ధాన్ని వంద సార్లు చెప్తున్నప్పుడు నిజాన్ని వెయ్యి సార్లు చెప్పాల్సిన బాధ్యత మా మీద కూడా ఉంటది అధ్యక్ష అధ్యక్ష ఎన్ని రకాల అబద్ధాలు అధ్యక్ష ఎన్ని రకాల అసత్య ప్రచారాలు చేశారు అధ్యక్ష ఒక్కసారి గుర్తు చేసుకోండి